దాసోజు కుర్ర పేర్లను ఆమోదించాల్సిందే. ఇదేంటంటే అప్పుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇద్దరిని ఎమ్మెల్సీగా nominate చేసింది.
Dasoju Shravan
దానిపైన కొంచెం కోర్టుల కేసు ఉండే, దానికి సంబంధించిన వార్త మొన్న తీర్పు వచ్చింది. దాని గురించి మన దాంట్లో ఐటమ్ వేసారు. ఏమని, దాసోజు కుర్రా పేర్లను ఆమోదించాల్సిందే, ఆర్డర్ కాపీలో స్పష్టం చేసిన High court.
high court.
గవర్నర్కు హైకోర్టు మొట్టికాయలు, రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటారని ఆశిస్తున్నాం, రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలని గవర్నర్కు హైకోర్టు సూచన. కోదండరాం అలీ పేర్లకు కేబినెట్ సిఫారసు, నియామక గెజిట్ రద్దు. కోర్టు తీర్పు పైన కాంగ్రెస్ మీడియా వక్రీకరణలు, అసలు విషయాన్ని వదిలేసి కట్టుకథలు, చివరకు కోర్టు తీర్పును కూడా తప్పుదోవ పట్టిస్తున్న హస్తం మీడియా. రాజకీయపరమైన అంశాల్లో ఎలాగో వక్రీకరణలు, ఊహాగానాలు ఉంటాయి, కానీ న్యాయపరమైన అంశాల్లో అలా ఉండడానికి వీలు లేదు. కోర్టు ఏదైనా తీర్పు ఇస్తే దాన్ని యథాతథంగా ప్రజలకు తెలియాల్సిన బాధ్యత మీడియాపై ఉంది. కానీ రాష్ట్రంలో అధికార పార్టీ మీడియాదే మెజారిటీ కావడంతో వాస్తవాలను వాగులో ముంచేసి అర్ధసత్యాలను, అసత్యాలను ప్రచారం చేస్తుంది. కోర్టు తీర్పులకు వక్ర భాష్యాలు చెప్తోంది. కోర్టు చెప్పింది ఒకటైతే వార్త మాత్రం మరొకటి ఉంటుంది. ఇది మన గురువారం రోజు హైకోర్టు తీర్పిచ్చింది. దేనిపైన అంటే ఈ గతంలో చెప్పాం కదా, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వీళ్ళిద్దరికీ దాసోజు శ్రవణ్కి, కుర్ర సత్యనారాయణకి ఎమ్మెల్సీ నామినేట్గా చేసింది. ఆ టైంలో గవర్నర్ తమిళిసై గారు వీరిద్దరికి రాజకీయ కోణం ఉంది కాబట్టి వీళ్ళని ఆమోదించరు అని చెప్పేసి పక్కకు పెట్టింది. ఆ టైంలో పక్కకు పెడితే ఆ తర్వాత ఎలక్షన్స్ రావడం, కాంగ్రెస్ పార్టీ అధికారం రావడంతో కోదండరాం అండ్ ఇంకొక అలీ అలీ అని అంటే ఆయన ఒక ఆయన ఇద్దరిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నామినేట్ చేసింది. మరి కోదండరాం ఎవరు? ఒక పార్టీ. ఇప్పుడు వీళ్ళకేమో ఈ శ్రవణ్ అంటే ఆయనకి ఈయనకి రాజకీయపరమైన సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీరు నామినేట్ చేయ అని చెప్పిన గవర్నర్ గారు ఏం చేసిరు అంటే కాంగ్రెస్ ఒక కోదండరాం ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక పార్టీ అధ్యక్షుడు ఏ రకంగా మీరు నామినేట్ చేస్తే ఓకే చేసిరు, ఓకే చేసేసింది.
Okay,
దీనిపైన కోర్టుకు వెళ్ళి దాసోజు శ్రవణ్, కూర సత్యనారాయణ ఇద్దరు కోర్టుకు వెళ్ళి మాకు గాంధీ వాళ్ళకి ఎలా అయితే ఏ రకంగా వాళ్ళు మమ్మల్ని ఆమోదించలేదు, వాళ్ళు ఏ రకంగా ఆమోదించారు కోర్టుకు వెళ్తే దానిపై విచారణ చెప్పిన హైకోర్టు మన గురువారం ఒకటి ఆర్డర్ కాపీ ఇచ్చింది.
అంతేగా మరి.
ఏమని ఇచ్చిందంటే వీళ్ళని ఆమోదించాల్సిందే, ఎందుకంటే వాళ్ళు మొదట్లో ఉన్నారు, చేసిర్రు, వాళ్ళకి అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి మీరు ఆమోదించాల్సిందే అని చెప్పి కోర్టు తీర్పిస్తే ఈ Congress media and social media ఒక తప్పుడు ప్రచారం, అంటే హైకోర్టు తీర్పును కూడా తప్పుదో పట్టించేలాగా ఇప్పుడు ఎట్లయితే ప ఆరు పథకాలని ఏ పథకాలని చెప్పేసి ఎలక్షన్ టైంలో ఎట్లయితే ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసిందో అదే రకంగా హైకోర్టు తీర్పును కూడా ఎట్లాగో రాజకీయంగా చేయడం అనేది సహజం అనుకుందాం, కానీ హైకోర్టు తీర్పును కూడా వీళ్ళు ఏం చేశారంటే అట్లాంటిది ఏం లేదు, అని చెప్పేసి దాంట్లో మెలికలు పెట్టుకుంటూ రాసుకొచ్చినాయండి, ఉన్నది చెప్పకుండా.
అది అస్తం మీడియా కాబట్టి
అది అంటే ఈ అన్ని ఛానల్ దాదాపు అన్ని మెయిన్ స్ట్రీమ్ అంతా కూడా అట్టే ఉంది కదా, వాళ్ళ సైడ్ ఉంది.
ఇక వాళ్ళ సైడే ఉంటుంది కదా
వాళ్ళు ప్రెస్ నోట్ ఆంచలేని సీఎం కాంచి ఒక ప్రెస్ నోట్ రాగానే యాస్టీ తీసుకొచ్చి అన్నిట్లో అదే పెట్టడం, ఆ రకంగా పెట్టేసేసి దీన్ని ఇట్లా చేసేసారు.
అంతే.
కానీ తీర్పు వచ్చింది ఇది. ఇలాంటి హైకోర్టు తీర్పులు కూడా తప్పుదో పట్టేయకండి. రేపు కోర్టు మిమ్మల్ని కూడా ఏముకోదు కదా, మీకు కూడా మొట్టికాయలేస్తారు ప్రజలు తప్పు పట్టిస్తున్నాడు.